గుడ్ ఈవినింగ్ అండి అందరికీ. మాకైతే విజయవాడలో అయితే జోరు వర్షం అండి 2 డేస్ నుంచి. అయితే ఈరోజు అయితేనండి వేడివేడిగా మన గోధుమ రవ్వ ఉప్మాను, దాంట్లో మన ఉల్లిగడ్డల కారం అండి. వాళ్ళు స్పాన్సర్ కోరారనమాట, ఇది చెయ్యండి, ఇది ఇవ్వండి మా తరపునని. అయితే షేక్ ఇమాం వలీ గారు అని వాళ్ళ డాటర్ నాజియా గారండి, వాళ్ళైతే ఈరోజు ఈ గోధుమ రవ్వ ఉప్మానుకి స్పాన్సర్ చేశారండి. ఏదైనా సరే, చిన్నదైనా సరే పెద్దదైనా సరే, మొక్కలు పెంచే వాళ్ళము ఒక 10 మందికి పెట్టే గుణం కూడా ఉంటుందని అయితే ఈ రోజుతో రుజువైందండి. ఎందుకని అంటారు, తనైతే వర్షం కదండి ఈరోజు వద్దు అయినా సరే కాదు, వర్షమైనా సరే నేను చేయగలుగుతానా లేదా అని ట్రై చేశానండి, చేయగలిగాను. ఎందుకంటే ఈ చాలామంది వర్షంలో చేయాలనుకున్న పని అయితే ఆపు చేస్తారు, కానీ మన ఈ చిన్ని ప్రయత్నమే రేపు ఫ్యూచర్లో ఇంకొక ఎంత పెద్దదైనా చేయగలను ఆత్మవిశ్వాసాన్ని నాజియా అయితే నాలో నింపిందండి. ఆ నాజియాకైతే మరొకసారి నేను మీ అందరి తరపున అయితే నా హృదయపూర్వక ధన్యవాదాలు అయితే తెలుపుతున్నానండి. ఎందుకని అంటారా, అసలు వీళ్ళండి ఒకళ్ళు వచ్చి నన్ను దగ్గరికి వచ్చి తీసుకొని వాళ్ళ దగ్గరికి వెళ్ళారనమాట. ఎందుకని అంటారా, ఒక చిన్ని పాప ఆకలికి వర్షంలో అలాగా పడుకోబెట్టి వాళ్ళు ఉన్నారండి.